కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని స్థానిక పిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు నియోజకవర్గ ఐదు మండలాల టీడీపీ కన్వీనర్లతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు టీడీపీ మండల కన్వీనర్ కోటంరెడ్డి అమరీందర్ రెడ్డి మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ బ్రోచర్లను తీసుకుని కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి మరియు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి సుమారు నాలుగు సంవత్సరాల నుంచి నియోజకవర్గంలోని సుమారు యాభై వేల గడపలను సందర్శించడం జరిగిందన్నారు.
ఇక్కడ కోవూరు నియోజకవర్గం తరపున విలేకరుల సమావేశంలో ముఖ్యంగా మా బాబు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో మొట్టమొదటిది యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏవైతే హామీలు ఇచ్చి నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేస్తూ అన్ని సంక్షేమ పథకాలంటూ మాయమాటలు చెప్తూ ప్రజల్ని, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళని అసమర్థుల కింద చేసి ఏదైతే దేనికి పనికి రాకుండా చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మరి కొన్ని కొన్ని రోజుల్లోనే ఈ రాక్షస పాలనకి అంతం క అంతం అయ్యే విధంగా, అంతేకాకుండా ఈ మా సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలన్నీ చూసుకుంటే ముఖ్యంగా ఉన్నటువంటి ఈ ఆరు పథకాలు కూడా ఇటు మహిళలకి, ఇటు చదువుకునే విద్యార్థులకి, చదువుకున్న విద్యార్థులకి, తర్వాత ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వాళ్ళకి కష్టం లేకుండా ఫ్రీ బస్ సౌకర్యం కల్పించేదానికి, ఇవన్నీ కూడా అన్నీ ప్రతి పేద దళిత కుటుంబాలకు కానీ పేద ప్రజలకు కానీ ఉపయోగపడే పథకాలు తప్ప సోమరిపోతులు చేసే ఉప పథకాలు అయితే కాదు అని బాబుగారు ఎంతో ముందు చూపుతో దీన్ని ఆలోచించి ఈ పథకాలని పెట్టడం, ప్రవేశపెట్టడం జ జరిగింది. ఈ పథకాలన్నీ కూడా మా కార్యకర్తలు ప్రతి ఇంటింటికి వెళ్ళి మేము వాళ్ళకి అర్థమయ్యే విధంగా ప్రచారం చేస్తూ ప్రజల్ని అవగాహన కల్పిస్తూ ఈ ఈ రాక్షస పాలన పోయే విధంగా, మంచి పాలన వచ్చే విధంగా, మా బాబుగారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా ప్రతి పథకాన్ని మేము ప్రజలకి చెప్పి వివరించి, మీరు కూడా పత్రికా పత్రికా ముఖంగా కూడా ప్రజలకి తెలియజేసే విధంగా తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఒక ముఖ్య కార్యక్రమం ఏంటంటే బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోవటం ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గతంలో ఒక రెండు మూడు నెలల ముందు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కోవూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గడప గడపకు తిరిగే కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ తీసుకుంటూ రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏ విధమైన లబ్ధి వాళ్ళకి చేకూరుద్దనే అన్నది పూర్తిగా వాళ్ళకి వాళ్ళ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చే విధంగా ఓటీపీ తీసుకొని చేయటం జరిగింది. అదే కార్యక్రమం వేరే విధంగా, అంటే ఒక కార్యక్రమం ఒక్కసారి చేసి ఆగిపోతే మళ్ళీ జనాల్ని రిపీటెడ్గా వాళ్ళకి గుర్తు చేసే విధంగా మళ్ళీ అదే కార్యక్రమాన్ని ఈరోజు బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంగా మళ్ళీ జనాలకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏ విధమైన సంక్షేమ పథకాలు వాళ్ళకి అందుతాయనే ఒక అవగాహన కల్పించడం కోసం ఈరోజు మళ్ళీ ప్రజల్లోకి తెలుగుదేశం క్యాడర్ మొత్తం కార్యకర్తలు అయితే ఏమి నాయకులు అందరూ ఈరోజు ప్రజల్లోకి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఈరోజు కోవూరు నియోజకవర్గ నాయకులకి ఇచ్చిందో ఆ విధంగా అందరం కలిసికట్టుగా జనాల్లోకి పోయి ప్రజల్లోకి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని తీసుకుపోయి విజయవంతం చేస్తామని అందరికీ తెలియజేసుకుంటూ ఇదే వేదిక మీద నుంచి కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ ఒక విషయం తెలియజేస్తాం. గడిచిన పది పదిహేను రోజుల నుంచి రకరకాల ఊహాగానాలు, రకరకాల ప్రచారాలు, వదంతులు ఎవడి ఇష్టానికి వాళ్ళు చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరూ అందరికీ నాదొకటే విన్నపం, అందరూ ధైర్యంగా ఉండండి. బాబు గారు నాయకుల అభిష్టం మేరకే ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. ఆ రోజు యువతకు అవకాశం ఇవ్వాలని పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని మొట్టమొదటగా ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. మళ్ళీ కోవూరు నియోజకవర్గానికి అభ్యర్థిగా కూడా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కూడా గెలవబోయేది పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారే. చంద్రబాబు నాయుడు గారు చాలా ముందు చూపున్న వ్యక్తి, ఆయన ఇచ్చిన మాట తప్ప ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఇక్కడ ఉండే కొందరు స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం రకరకాల ప్రచారాలు, రకరకాల పేర్లను తీసుకొని వచ్చి ఒక రకమైన నాయకుల్లో, కార్యకర్తల్లో, అదేవిధంగా ప్రజల్లో ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఎవరు నమ్మొద్దు. ఖచ్చితంగా రేపు రెండో లిస్టులో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి పేరు ఉంటుంది, ఎవరు అధైర్యపడొద్దు. అందరం కలిసికట్టుగా పనిచేసి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అదేవిధంగా మూడు పార్టీలు కూటమిగా పైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేదాకా మనందరం కష్టపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ త్వరలో విముక్తి పొందాలి. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే అభివృద్ధి, సంక్షేమం అనే రెండు కళ్ళు. సంక్షేమం ఒకటే చేయాలంటే అభివృద్ధి జరగకుండా సంక్షేమం చేయటం తాత్కాలికం అవుతుందే తప్ప శాశ్వతం కాదు. ఎప్పుడైతే అభివృద్ధి జరుగుతుందో అప్పుడే సంక్షేమం కూడా సుదీర్ఘంగా చేయగలుగుతారు. మరి అలాంటి విజన్ కలిగినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధినేత. గత ఐదు సంవత్సరాలుగా కూడా అనేక పోరాటాలు చేస్తూ ప్రభుత్వ దుర్మార్గ ప్రభుత్వం చేసినటువంటి అనేక రకాలైనటువంటి అవినీతిని, చేస్తున్న వ్యవహారాలను కూడా ఎండగట్టి ప్రజల్ని అవేర్నెస్ చేస్తూ ప్రజలకు అండగా నిలబడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తుంది. ఇది అందరికీ కూడా ప్రజలకు తెలిసినటువంటి విషయం. ఈరోజు జరుగుతున్న ఎలక్షన్లో ఒక దుర్మార్గంగా అవినీతిగా సంపాదించిన డబ్బుతో పెత్తనం చేసి ఏ విధంగా ఆయన అధికారం చేజిక్కించుకోవాలంటారు. కానీ ప్రజలు చాలా చైతన్యవంతులై ఉన్నారు. ప్రజల్లో చాలా అవేర్నెస్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల పక్షాన్ని పోరాటం చేసి ప్రజలను చాలా చైతన్యవంతులు చేస్తున్నారు. అందులో భాగంగా మా పోలంరెడ్డి శ్రీనివా దినేష్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో గత ఐదు సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రారంభించిన ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్ళడం జరిగింది. జరుగుతున్నటువంటి దుర్మార్గాలను కూడా ఏ రోజుకు ఆ రోజు ఎండగట్టడం తెలిసింది. ఇదంతా పత్రికాముఖంగా మీరు అందరూ కూడా గమనించారు, ప్రజలకు కూడా చాలా తెలుసు. కానీ ఈరోజు కొత్తగా మేము చెప్తున్నాం, ప్రజలకు ఒక సంక్షేమానికి గ్యారంటీ ఇస్తున్నాం. మా చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, అనేక కార్యక్రమాలు ఈ సూపర్ సిక్స్లో కూడా మీకు చెప్తున్నా. అభివృద్ధి చేస్తూ సంక్షేమం చేస్తాం మా కాన్సెప్ట్. అభివృద్ధి లేని సంక్షేమం చేసి అప్పులు పెట్టి మండల కార్యాలయం ద్వారా ఎక్కడెక్కడ మార్టిగేజ్ చేసి సంక్షేమం చేసి ఇది ఎంతవరకు సంక్షేమం ప్రజలు గ్రహించవలసిన అవసరం ఉంది. ప్రజలు ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ఎంతవరకు చెప్తుంది, తెలుగుదేశం పార్టీని ఎంతవరకు నమ్మాలి? గత ప్రభుత్వం ఎలాంటి ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రానికి పైసా ఆదాయం లేనప్పుడు కూడా ఏ ఒక్క కార్యక్రమాన్ని ఆపకుండా అనేక పథకాలతోటే అనేక పథకాలతోటే పోలవరం కానివ్వండి, అలాగే మన అనేక కార్యక్రమాలు అమరావతి కానివ్వండి, విద్యా ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, పారిశ్రామిక ప్రగతి కానివ్వండి, అనేక కార్యక్రమాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ రాష్ట్రం మళ్ళీ కూడా అభివృద్ధి చెందాలి. అలాంటి విజన్ కలిగినటువంటి నాయకుడిని ఎన్నుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉంది. వీళ్ళందరికీ కూడా మేము చెప్పాల్సినటువంటి కార్యక్రమం ఉంది. ఈ సూపర్ సిక్స్ విజన్ చెప్పారు మా నాయకులు అందరూ కూడా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.